అనగనగా సుమారు 500 సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో కృష్ణాతీరం తెనాలి అగ్రహారంలో నియోగ బ్రాహ్మణుడు, కౌండిన్యసు గోత్రికుడు, అపస్తంభ సూత్రుడు అయిన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మమాంబ దంపతులకి లేకలేక ఒక మగపిల్లవాడు కలిగాడు. పండితుల్లో ఒకరు ఆ పిల్లవాడి జననకాల లగ్నాన్ని పరీక్షించి, ఆహో, వీడు మహర్జాతకుడు, కాలాన్ని తన ప్రతిభతో కట్టుపడేయగల సమర్థుడు, రాముడిలా మాట తప్పనివాడు, కృష్ణుడిలా మనసరిగినవాడు అవుతాడు అన్నాడు. అయితే ఇంకేం, రామకృష్ణ అని పేరు పెట్టండి అన్నారెవరో. రామన్నగారు తల పంకించి, మా ముత్తాతగారి పేరు అదే అన్నాడు. కొడుక్కి ఆ పేరు పెట్టడానికి మానసికంగా సంసిద్ధుడైపోతూ అంతలో బంధువుల్లో ఎవరో కల్పించుకుని, మన గణపతి శాస్త్రుల వారేదో సంకోచిస్తున్నట్లున్నారు అన్నాడు. ఇందులో సందేహించడానికేముంది నా బొంద, ఈ జాతకుడు మహర్జాతకుడే కాని రాముడిలా మాటిస్తూనే దాన్ని ఎలా తప్పించుకుందామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలా అందరి మన్ననలు పొందుతూనే గండాల పాలవుతూ ఉంటాడు. తానెంత సంపాదించినా తన కోసం ఏమీ దాచుకొని బోళాశంకరుడు, గనుడు, గటికుడే కాని లింగడు, దోసెడి నీళ్లు చిటికెడు భస్మంతో సంతృప్తి చెందే రామలింగడు అన్నారు గణపతి శాస్త్రుల వారు. వెంటే ఇంకో బంధువు కల్పించుకుని, ఇకనే రామలింగడు అని పేరు పెట్టండి అనేశాడు. రామన్నగారి అర్ధాంగి, బాలుడి తల్లి, బాలింతరాలైన లక్ష్మమ్మ ముసిముసిగా నవ్వి, మా ముత్తాతగారి తండ్రి పేరు రామలింగడు అంది. వెంటనే, అయ్యా రామన్నగారు, సుముహూర్తం దాటిపోతుంది, పిల్లవాడి పేరేమిటో నిర్ణయించండి మరి, రామకృష్ణుడా రామలింగడా అని అడిగాడు బారసాల కార్యక్రమం జరిపిస్తున్న పురోహితుడు. ఇందాకే మా అన్నయ్య చెప్పాడు కదా రామకృష్ణ అని, ఏమన్నయ్యా అని రామన్నగారి చెల్లెలు ఇంట ఆడబడుచు, అదెట్లా వీలవుతుంది? ఏం బావా, మా చెల్లెలు కాపురానికొచ్చిన ఇన్నేళ్లకి ఒక్క కోరిక కోరింది, అది తీర్చలేవా? రామలింగడు అని పేరు పెట్టాల్సిందే అన్నాడు పిల్లవాడి మేనమామ లక్ష్మమామ అన్న కరాఖండిగా. త్వరగా చెప్పండి, రామకృష్ణుడా రామలింగడా? తొందర చేశాడు పురోహితుడు. గార్లపాటి రామన్న గారికి చిరాకెత్తుకొచ్చి, ఎవరికిష్టం వచ్చిన పేరుతో వాళ్ళు పిలుచుకోండి, ఈ తిక్కవెదవకి నేను పేరు పెట్టేటంతటి వాణ్ణా అని అరుస్తూ లేచి వెళ్ళిపోయాడు. తన పేరు రామకృష్ణుడా రామలింగడా అన్న సందిగ్ధాన్ని బారసాల నాడే రేకెత్తించిన ఆ పసివాడే లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికటకవి తెనాలి రామకృష్ణ. బారసాల నాడే తల్లికి తండ్రికి మధ్య తగు కల్పించిన అతడి జీవితమంతా వినోదాత్మకం, విజ్ఞానాత్మకం, వివాదాత్మకం. అయినా ప్రతి విషయం సుఖాంతం శుభాంతం. అందుకే తెనాలి రామకృష్ణ కథలు లోకప్రసిద్ధులయ్యాయి. తన జీవిత సంఘటనల్ని దేశ ప్రయోజనాలుగా మార్చుకున్న వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డడు తెనాలి రామకృష్ణ కథలు వినండి, వినోదంతో పాటు విజ్ఞానాన్ని పొందండి. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.